బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
శ్రీ సత్యసాయి జిల్లా నంబల్ల పూలుకుంట మండల పరిధిలోని తెలుగుదేశం మండపం వారిపల్లి, ఎదులవారిపల్లి, మరికేమద్దిన్నపల్లి కూటమికి సంబంధించి బీజేపీ మరియు జనసేన ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ తెలుగుదేశం అభ్యర్థి కదిరి శాసనసభకు పోటీ చేస్తున్న కందికుంట వెంకట ప్రసాద్ కు ఘనమైన మెజార్టీ సాధించి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు బుధవారం నంబుల పూలకుంట మండలంలోని వివిధ వీధులలో తిరుగుతూ విస్తృతంగా ప్రచారం, చంద్రబాబు ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం గెలిస్తే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని వారు తెలియజేస్తూ ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి మాజీ జెడ్పీటీసీ కేపీ అంజన్న నాయుడు, దండే రవి, పాలగిరి భాష, తోపురెడ్డి గారు, శివారెడ్డి, వంకమద్ది రవి, కృష్ణమాచారి, డి శ్రీనివాసులు, దండే గంగశేఖర్, రాహుల్, గంగులప్ప పాల్గొన్నారు.
ఉంది నాయనా. పిల్లలు బా, మీరు పిల్లలు ప్రాక్టికల్గా తయారైతే మీ ఊరికి, మీ ఇంటికి, ఊరికి, రాష్ట్రానికి, దేశానికి కూడా మంచోళ్ళు అవుతారు. మీరు ప్రోయాక్టివ్ కింద కనపడి వినమ్మా, ఆలోచన యాక్టివ్ ఉండడం వేరు, ఆలోచనతో కూడిన యాక్టివ్ ఉండడం వేరే. ఆలోచనతో కూడిన యాక్టివ్ ఉండు, ప్రాక్టికల్గా ఉండు. అందుకే చెప్తాను, పిల్లలు కాబట్టి చెప్తాను. నువ్వు నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు వాళ్ళకి? వయసు వచ్చేసరికి వాళ్ళు బాధపడతారు, మాకు ఎవరు చెప్పలేదు నా కొడుకులని.
మిగతా వాళ్ళు పక్కరా. మిగతా వాళ్ళు పక్కరా.
మాట్లాడుకుంటా.